పూర్వం వృద్ధిపాలుడు అనే ఔదార్యం గల రాజు ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలు తమ కష్టాన్ని చెప్పుకోవడానికి స్వేచ్ఛగా కోటలోకి ప్రవేశించే వీలు ఉండేది. ఒకరోజు హరినాథుడు అనే వృద్ధుడు చిరిగిపోయిన బట్టలతో వృద్ధిపాలుని కోటలోనికి ప్రవేశిస్తున్న హరినాథుణ్ణి కోట ద్వారం దగ్గర ఉన్న భటులు ఆపి,
పెద్దాయనా, పెద్దాయనా, ఎక్కడికి వెళ్తున్నావు?
రాజుగారిని కలవాలి. ఆయనకి అతి ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఆ విషయం ఏదో మాకు చెప్పు, మేము రాజుగారికి విన్నపిస్తాం.
లేదు, స్వయంగా వృద్ధిపాలుడికి నేనే చెప్పాలి.
నీకు కోటలోకి ప్రవేశం లేదు. నీ వాలకం చూసుకున్నావా? చిరిగిపోయిన బట్టలతో ఉన్నావు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆ మాటకి హరినాథుడికి కోపం వచ్చి భటులతో ఇలా అంటాడు.
మూర్ఖులారా, నాతో ఈ విధంగా ప్రవర్తించకూడదు. నేను రాజుగారికి అన్నని.
చాలు చాలు, ఇలాంటి వేషాలు మా దగ్గర కుదరవు. మా రాజుగారికి అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ లేరు. ఇంక వెళ్ళి ఇక్కడి నుంచి.
నా మాటలు నమ్మకపోతే మీరు స్వయంగా రాజుగారి దగ్గరికే వెళ్ళి మిమ్మల్ని మీ అన్నగారు కలవడానికి వచ్చారని చెప్పండి.
భటులు ఎంత చెప్పినా హరినాథుడు అక్కడి నుంచి వెళ్ళకపోయేసరికి ఇంకా ఏం చెయ్యాలో తెలియక భటులు వృద్ధిపాలుడి దగ్గరకు వెళ్తారు. వెళ్ళి జరిగిందంతా వృద్ధిపాలుడికి వివరిస్తారు. భటులు చెప్పిందంతా విని వృద్ధిపాలుడు ఆశ్చర్యపోతాడు. వెంటనే భటులతో ఇలా అంటాడు.
అవునా? వెంటనే అతన్ని నా దగ్గరికి తీసుకుని రండి.
కొంతసేపటికి భటులు హరినాథుణ్ణి వృద్ధిపాలుడి దగ్గరకు తీసుకుని వెళ్తారు. వృద్ధిపాలుడు హరినాథుణ్ణి చూసి ఇలా అంటాడు.
అన్నగారికి స్వాగతం. ఏమిటి విశేషాలు చెప్పండి.
సోదరా, నా దగ్గర మంచి వార్తలేమీ లేవు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నా రాజ్యం రోజురోజుకి కూలిపోతుంది. నాకున్న ముప్పై రెండు మంది సేవకుల్లో ఒకరిద్దరు మాత్రమే మిగిలారు. నా ఐదుగురు రాణులు కూడా ముసలివారైపోయారు. దయచేసి నాకు సహాయం చెయ్యి.
వృద్ధిపాలుడు హరినాథుడి వైపు ఆసక్తిగా చూస్తూ అక్కడ ఉన్న భటులతో ఇలా అంటాడు.
కోశాధికారికి చెప్పి మా అన్నగారికి యాభై వరహాలు ఇవ్వమని చెప్పండి.
యాభై వరహాలు చాలా తక్కువ, నాకు అవి సరిపోవు.
సోదరా, ధనానికి చాలా ఇబ్బందిగా ఉంది. నా భాండాగారం మొత్తం తరిగిపోయింది.
వృద్ధిపాలుడి మాటలకు ఒక్కసారిగా విచారించసాగాడు హరినాథుడు. కొంతసేపటికి హరినాథుడు వృద్ధిపాలుడితో ఇలా అంటాడు.
నీ భాండాగారం తరిగిపోయిందా? అయితే సరిగ్గా ఏడు సముద్రాల అవతలున్న సముద్రపు ఒడ్డులో బంగారు ఇసుక ఉంది. నాతో వచ్చి ఆ బంగారు ఇసుకను తెచ్చుకొని నీ భాండాగారాన్ని నింపుకో.
మరి ఇప్పుడు ఆ సముద్రాలు దాటడం ఎలా?
అని వృద్ధిపాలుడు సందేహంగా అడుగుతాడు. ఆ మాటకు హరినాథుడు ఇలా అంటాడు.
నా పాదాల మహత్యాన్ని నువ్వు గమనించే ఉంటావు. నేను సముద్రంలో అడుగు పెడితే ఆ సముద్రంలో నీరు కూడా ఆవిరైపోతుంది. నేను రేపు ఉదయాన్నే నీ దగ్గరకు వస్తాను.
అని చెప్పి కోశాధికారి దగ్గర యాభై వరహాలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరినాథుడు. వృద్ధిపాలుడు హరినాథుడు చెప్పింది గుర్తు తెచ్చుకుని చిన్నగా నవ్వుతూ ఉంటాడు. భటులకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాక వృద్ధిపాలుణ్ణి ఇలా అడుగుతారు.
ప్రభు, అసలు ఆ వ్యక్తి ఎవరు? మీకు అన్నదమ్ములు ఎవరూ లేరు కదా, మరి వచ్చింది ఎవరయ్యుంటారు?
అతను ఒకప్పుడు బాగా బ్రతికిన పండితుడు. అదృష్టం నాణ్యానికి ఒకవైపు నన్ను రాజుగా, రెండోవైపు అతన్ని పేదవాడిగా చేసి మమ్మల్ని అన్నదమ్ములను చేసింది. అతను నివసించే రాజ్యం వేరొకటి కాదు, అతని శరీరమే. అతనికి ముప్పై రెండు సేవకులంటే అతని పళ్ళు, ఐదుగురు రాణులంటే పంచేంద్రియాలు. అంతేకాదు, భాండాగారం తరిగిపోయిందని నేనన్న మాటకు తనెక్కడ కాలు పెడితే అక్కడ సముద్రాలు సైతం ఇంకిపోతాయని లోపం తన మీద వేసుకున్నట్లు మాట్లాడినా సున్నితంగా నన్ను విమర్శించాడు.
అని భటులకు హరినాథుడు అన్న మాటలకు అర్థం చెప్తాడు వృద్ధిపాలుడు. మన దగ్గరికి ఏ స్థితిలో ఎవరు వచ్చినా వారిని అవమానించకుండా గౌరవించి తగిన సహాయం చేసి పంపించాలి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు. కాలం రాజును పేదగా చేయవచ్చు, పేదవాడిని రాజుగా మార్చవచ్చు. అందుకే అందరినీ గౌరవించాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.